10th class కూడా కంప్లీట్ అవ్వలేదు, ఇంటర్ ఎగ్జామ్స్ ఇప్పుడిప్పుడే రాస్తున్నారు. సరే, ఇప్పుడు 10th class pass అవుతామా లేదా అనేది కూడా అందరికీ ఉండదు కదా, కొంతమందికి ఉంటారు, కొంతమంది బ్యాక్లాగ్స్ అవుతాయేమో అని అనుకుంటారు. బట్ వాళ్ళ డెసిషన్ ఏంటి, వాళ్ళ ఒపీనియన్ ఏంటి తెలుసుకోకుండానే ఇంటర్కి అడ్మిషన్ తీసుకొని క్లాసెస్ స్టార్ట్ చేస్తారు. ఫెయిల్ అయిపోతే ఏంటి ఫీజు ఇదంతా వేస్ట్ అయినా ఇంకా?
అంటే ఇక్కడ ఒకటేంటంటే దురదృష్టవశాత్తు 10th క్లాస్లో రిజల్ట్ 99% ఉంటుంది. ఒక జిల్లాలో అయితే 99% వచ్చింది, 99.9 జగిత్యాల జిల్లాలో. తర్వాత 10th class పరీక్షల్లో కూడా మొన్నటి వరకు 20% ఇంటర్నల్స్ అని అవన్నీ ఇవన్నీ. సో ఇది ప్రధానంగా వాళ్ళకు ఒక అవకాశం. అయితే ఈ యొక్క సమ్మర్ క్లాసెస్ అనేటటువంటివి ఇప్పుడు సమ్మర్ క్లాసెస్ ఎందుకు నడుపుతున్నారు అంటే ఆల్ ఇండియా లెవెల్లో నీట్ కానీ లేకపోతే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ జరగలేదు కాబట్టి ఆ పేరు మీద ఫస్ట్ ఇయర్ పిల్లలకి సెకండ్ ఇయర్ పిల్లలకి ఇద్దరికి కూడా క్లాసెస్ రన్ చేస్తున్నారు. ఆ రన్ చేసే క్రమంలో ఎవరు వచ్చినా సెకండ్ ఇయర్ క్లాసెస్ అని చెప్తారు. రేపు 29th నుంచి, 29th is the last working day, 30th నుంచి కళాశాలకు హాలిడేసు. వాస్తవంగా ఇంటర్మీడియట్ బోర్డు గైడ్లైన్స్ ప్రకారంగా 30th నుంచి May 31 వరకు కాలేజీలకు తాళం ఉండాలి తప్ప ఎక్కడ కూడా ఒక కళాశాల తెరవడానికి కానీ ఇంకో దానికి కానీ అవకాశం లేదు. సో ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ 1 నుంచే ఇంటర్ తరగతులు ప్రారంభమవుతాయి, ఏప్రిల్ 8 నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ తరగతులు ప్రారంభమవుతాయని అధికారికంగానే పర్మిషన్ ఇచ్చేసారు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే, కాలేజీలు కూడా వాళ్ళే కాబట్టి ఈవెన్ సినిమాలు కూడా మొన్న అసెంబ్లీకి సంబంధించిన సెషన్ అయిపోయిన తర్వాత మామూలుగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తే కూడా దాంట్లో కూడా శ్రీ చైతన్య మనదే, నారాయణ మనదే, భాష్యం మనదే అనే పద్ధతిలో అక్కడ వేస్తుంటే అందరూ పెద్ద ఎత్తున నవ్వారు. సో కాబట్టి ఇక్కడ మనము ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే అల్టిమేట్గా వీళ్ళకు ఉండేటటువంటి చట్టంలో ఉండేటటువంటి లోపాలను తీసుకొని 10th class పిల్లవాడు పరీక్ష రాసి లాస్ట్ సోషల్ పరీక్ష రాసిన తర్వాత వాడు నెక్స్ట్ డేనే ఈ ఐఐటి కోచింగ్లో జాయిన్ కావాల్సిన పరిస్థితి వస్తుంది. మనకి 2 రోజులు కూడా సెలవులు ఉండవు. ఎందుకు అంటే ఒకవేళ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా నేను మళ్ళీ సిలబస్ రిపీట్ చేయలేను అనేటటువంటిది. తర్వాత సారు ఇంకా చాలా పాతకాలం రోజుల్లో ఆలోచిస్తున్నట్టున్నాడు. ఏంటంటే 10th class అయిన తర్వాత నేను బైపీసీ చదవాలన్నా ఎంపీసీ చదవాలన్నా పిల్లవానికి కనీసం ఆలోచించుకోవడానికి కూడా సమయం ఇవ్వట్లేదని చాలా మంచి ప్రశ్న అడిగాడు. కానీ ఇక్కడ వీళ్ళు 10th class intermediate అనేటటువంటిది కాదు. మొన్న కూడా సారు మాట్లాడినటువంటి సందర్భంగా 7th క్లాస్లోనే వాని యొక్క భవిష్యత్తు నిర్ణయం అయిపోతుంది. 8th క్లాస్లో వాడు ఎంపీసీ స్ట్రీమా బైపీసీ స్ట్రీమా అనేటటువంటిది వస్తుంది.
అంత ఫాస్ట్గా.
దాన్నే ఒలింపియాడ్ అనేటటువంటి పేరుతోటి ఇది ఒకటి, తర్వాత ఎంపీసీకి ఏమో బైపీసీకి ఇంకో పేరు పెడతారు. పెట్టి వీళ్ళు చేసేటటువంటి ఘనకార్యం ఏంటి అంటే, ఫస్ట్ ఎక్కడైతే లాంగ్వేజెస్ ఉన్నాయో లాంగ్వేజెస్ని డిలీట్ చేస్తారు సిలబస్ నుంచి. తర్వాత ఒకవేళ మీరు బైపీసీ అయితే మీకు మ్యాథమెటిక్స్ను కూడా తీసి పక్కకు పెట్టేస్తారు. మిగిలింది ఏంది? బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ.
ఆ సబ్జెక్ట్స్ ఉంటాయి.
అదేవిధంగా ఎంపీసీ వాళ్ళకైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు తీసుకొని మిగతా అన్నింటినీ పక్క జరిపి ఎవరీ సెకండ్ సాటర్డేనో సండేనో అప్పుడప్పుడు కొంచెం నేర్పించేటటువంటి ప్రయత్నము, అది కూడా ఏదో వస్తే చాలనేటువంటి పద్ధతిలో చేసి ఇక్కడ వీళ్ళు చేసేటటువంటి ఘనకార్యం ఏంటంటే, ఒక పెద్ద మామూలుగా డబ్బా తీసుకొని ఆ డబ్బాలో 8th నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఉన్నటువంటి పుస్తకాలన్నింటినీ వేసి గ్రైండ్ చేసి ఒక నోట్స్ తయారు చేస్తారు. అంటే 8th, 9th, 10th లోపలనే వీళ్ళకి ఇంటర్మీడియట్ సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
అవును అవును,
8thలో సిలబస్ కంప్లీట్ అయిపోతుంది, 9thలో కొంత సిలబస్ అవుతుంది, 10thలో వచ్చే వరకల్లా ఇంటర్మీడియట్కి సంబంధించిన కంప్లీట్ సిలబస్ అయిపోతుంది.
10thలో. కానీ ఎంత ప్రెషర్ సార్ వాళ్ళకి.
అంటే ప్రెషర్ అనేటటువంటిది లేదా ఇంకోటి అనేటటువంటిది దీంట్లో రాలిపోయే వాళ్ళు ఉంటారు, తర్వాత ఉంటారు, తర్వాత ఇది ఇంకోటి రకరకాలైనటువంటి ఈ యొక్క మానసికమైన ఒత్తిడి చూసి కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ చేసి అల్టిమేట్గా ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పేటటువంటిది ఐఐటి తర్వాత నీటు తప్ప ఈ ఇంటర్మీడియట్ సిలబస్ అంతా కూడా ముందే కంప్లీట్ చేస్తారు.
అవును.
ఇప్పుడు ఈ జరిగేటటువంటిది ఏంది తతంగం అని అంటే, ఎవరైతే ఈ యొక్క కోచింగ్ సెంటర్లో లేకుండా, ఉదాహరణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని సెంటర్స్ ఉన్నాయి బాగా దీనికి సంబంధించినటువంటి సెంటర్స్ ఏంటి అంటే, ఒకటి కాకినాడ, రెండు బహుశా మీకు అందరికీ తెలిసినటువంటిది ఉదయము 5 గంటలు ఆ ప్రాంతంలో మనం శంకర్మఠకు పోతే శర్మ కోచింగ్ సెంటర్ అని అదని ఇదని ఒక దారికి అసలు ఏది ఇంటర్మీడియట్ పరీక్షలు రాసి పిల్లలు బయటకు వచ్చినట్టుగా కనిపిస్తుంది.
అవును.
దీనికి తోడు వరంగల్లో కూడా కొన్ని సెంటర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే ఐఐటి ఫౌండేషన్ కోర్సు పేరు మీద నడుస్తున్నటువంటి తతంగం ఇదంతా. సో ఈ సెంటర్స్కి వెళ్ళి వీళ్ళు తీసుకొని వచ్చి వీళ్ళంతా అడ్మిషన్ చేసి ఎవరైతే ఆ సెంటర్లో చదవలేదో వాళ్ళను, ఉదాహరణకు సిబిఎస్ఈ వాళ్ళకి అటువంటి అవకాశం ఉండదు కాబట్టి వీళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇప్పుడు ఇంటర్మీడియట్లో ఈ బ్రిడ్జ్ కోర్స్ కింద చేయడం అనేటటువంటిది జరుగుతుంది.
రైట్ సార్, ఒక కాల్ చూద్దాం, కాల్ తర్వాత మాట.
అంటే ఇవి వీళ్ళు చేసేటటువంటి 100 అక్రమాలలో ఇది ఒక అక్రమం మాత్రమే. ఇక రేపు సమ్మర్లో వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అంటే,
ఇంకా
ఇంటర్మీడియట్ తీసుకుపోయి స్కూల్లో పెడతారు. స్కూల్లో కాకుండా ఇప్పుడు వాళ్ళకు ఐఏఎస్ కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. ఐఏఎస్ కోచింగ్ సెంటర్ ఎక్కడుంది? ఆల్మోస్ట్ ఊరు అవతల ఎక్కడ మన ఏది హయాత్ నగర్ దాటిన తర్వాత కొన్ని సెంటర్స్ పెట్టుకున్నారు.
శంషాబాద్.
తర్వాత ఇప్పుడు నారాయణ చైతన్య కళాశాలలన్నీ కూడా నారాయణ కూడా ఒక సెంటరు, తర్వాత ఏది మన సంజీవరెడ్డి నగరు, ఇటువంటి సంఘాలు ఉండేవి. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూతా నారాయణ చైతన్య కళాశాలలు అనేటటువంటివి వెలిసినాయి.
పెట్టుకో.
అక్కడికి ఎవరు పోవడానికి ఉండదు. ఇటువంటి లీడర్స్ కూడా పోయి ఆడ అసలు గేట్ కాడికి పోయి లోపల చేయడమే, అసలు ఎవరు లేరు పిల్లలు అన్నట్టునే కనిపిస్తుంది తప్ప పిల్లలు ఏ రూమ్లో ఉన్నారో కూడా తెలియదు. నేను ఇట్లే ఒకసారి లాస్ట్కు ఇవన్నీ కూడా ఇంత టైట్ అయితే ఎన్టీ రామారావు గారు ఈ యొక్క పిల్లలు ఎవరైతే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనాథ పిల్లలకు ఎన్టీఆర్ ఒక గండిపేటలో ఒక ఆశ్రమం పెట్టారు. ఆ ఆశ్రమాన్ని కిరాయికి తీసుకొని ఆశ్రమంలో ఇగో ఈ యొక్క క్లాసెస్ నడిపించారు. ఇంకా బయట సమ్మర్ వెకేషన్కి సంబంధించి అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి పిల్లలకు, సమ్మర్ రిక్రియేషన్ క్లబ్స్ అనేటి. ఆ పేరు మీద కూడా బోర్డు పెట్టేసి వీళ్ళు ఈ క్లాసెస్ నడపడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు వ్యవస్థలో ఉండేటటువంటిది ఏదైతే నేను మొన్న మీకు చెప్పాను, ఏది ఎన్స్పైరా అంటే ఏంటి అంటే, ఇది ఎన్స్పైరా అంటే నారాయణ కాదు, ఇది we never stop learning. అంటే వాళ్ళు పాపము దాంట్లో చాలా స్పష్టంగా ఇప్పుడు సినిమాలకన్నిటికీ కింద ఒక ఏది క్యాప్షన్ పెడతారు కదా, అట్లా we never stop learning అంటే మేము చెప్పడము వాడు నేర్చుకోవడం అనేది ఆగనే ఆగదు అనేటటువంటిది వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు.
ఆగదు ఇంకా. నిరంతరం.
ఇక కాబట్టి ఇప్పుడు దాని గురించి మనం చర్చ చేసే కంటే కూడా ఈరోజు ప్రభుత్వాలు అనేటటువంటివి కూడా అరే సమ్మర్లో విద్యార్థులకు సమ్మర్లో రిక్రియేషన్ అనేటటువంటిది 2 months ఏ కాలేజీలకు కానీ లేకపోతే ఇంకోటికి కానీ అందరికీ కూడా సెలవులు ఉంటే ఆ సెలవులను రద్దు చేసి అసలు సెలవులు అనేదే అసలు ఇర్రేషనల్, అది తప్పు అన్నట్టుగా ఈరోజు సమాజంలో నేర్పించి ఇటువంటి పరిస్థితి అనేటటువంటిది నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటిది.
ఉండొద్దు.
ఖచ్చితంగా ఈ సమ్మర్లో క్లాసెస్ అనేటటువంటివి విద్యార్థులకు తమ యొక్క సృజనాత్మకతను పెంచుకోవడానికి, లేదా ఇంకా ఇంట్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటటువంటి సంస్కృతి కానీ, లేకపోతే ఫాదర్స్ ఇంటికి వెళ్ళేది, లేక హైదరాబాద్ నగరంలోనే ఉన్నటువంటి వాళ్ళు గ్రామాల్లో పోయి అసలు చింతపళ్ళ చెట్టు అంటే ఏంటి, లేదా చింత చెట్టు అంటే ఏంటి, ఇటువంటివన్నీ తెలుసుకునేటటువంటి ఒక సమాజం పూర్తిగా వాళ్ళని కేవలము ఇగో ఇట్లా మీరు ఏదైతే అక్కడ చూసి వార్తలు చదవాల్సినటువంటి పరిస్థితి ఎట్లుంటుందో వాళ్ళను కూడా చూసి వార్తలు చదివేటటువంటి విధంగా ఈ విధమైనటువంటి విద్యా విధానం అనేటటువంటిది విద్యార్థులకు సమాజానికి ఉపయోగపడదు అనేటటువంటిది నాకున్న ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
ఇప్పుడు అవన్నీ లేవు ఇంకా. కాల్ చూద్దాం, లైన్లో ఉన్నారు. హలో. హలో.